నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. చింతలపూడి బార్ అసోసియేషన్ న్యాయవాది జి వనితపై అక్రమ దాడిని ఖండిస్తూ, అదేవిధంగా న్యాయవాది పట్ల పోలీసులు నిర్లక్ష్య ప్రవర్తనను నిరసిస్తూ Jaggayyapeta bar association president Annepaga Sundararao ఆధ్వర్యంలో న్యాయవాదులు శుక్రవారం విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయవాదుల రక్షణ చట్టం అమలును విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ గౌడ్, ఎం ఆంజనేయులు, కె శ్రీనివాసరావు, రావూరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ యునానిమస్ గా రిజాల్వ్డ్ వన్ ఎజెండా. ఆ ఎజెండాలో ఉన్న అంశం ఏమిటంటే, చింతలపూడి బారు సభ్యురాలు మహిళని అక్కడ కొంతమంది దుర్మార్గులు మహిళను చూడకుండా, ఒక న్యాయవాదిని చూడకుండా పెద్ద కర్ర, పెద్ద పెద్ద పట్టుడు కర్రలు పెట్టుకొని వెంటాడి కొట్టి పైశాచికంగా ఆమె మీద మరి తిరుగుబాటు చేశారు. ఆ విషయాన్ని అక్కడ మన న్యాయవాది బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు బలుసు నాగేశ్వరరావు చౌదరి గారు నాతో మాట్లాడారు. అదేవిధంగా అక్కడ కూడా అమ్మాయి కూడా నా పేరు కలిగినటువంటి న్యాయవాది దగ్గర జూనియర్గా చేస్తుంటే ఆయనతో కూడా మాట్లాడారు. చాలా దారుణం అన్నయ్య గారు, చాలా పైశాచికంగా పెట్టారు. ఇక్కడుండే ఎస్ఐ మత్తు నిద్రలో ఉండడం, పట్టించుకోవడం లేదు. మరి వాళ్ళ న్యాయవాదిని కొట్టినా పోలీసు పట్టించుకోకపోతే మరి ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి న్యాయవాదులు? న్యాయస్థానానికి డైరెక్ట్ వెళ్ళాలి. ఫస్ట్ మేము చేయాల్సింది ఏంటి? రిపోర్ట్ ఎక్కడ ఇవ్వాలా? పోలీస్ స్టేషన్ లో మాత్రమే ఇవ్వాలి. డైరెక్ట్ గా న్యాయస్థానంలో రిపోర్ట్ ఇవ్వడానికి అది చట్టం ఆ విధంగా అన్వయించదు. కాబట్టి అక్కడ ఇచ్చిన న్యాయవాది కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో, వాడి కుటుంబం, వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్నయ్యలు వాళ్ళందరూ తెచ్చుకోవాలి. ఒక తండ్రి ఏం మాత్రమే ఉన్నారు. ఇంటి మీద పడి వాళ్ళు దాడి చేశారు. ఆ దాడిని ఖండిస్తూ అక్కడ ఎస్ఐ కూడా జోక్యం చేసుకోకపోతే ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గుడివాడ డివిజన్లోని విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కారం కోసం డయల్ your DEE కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా DE GB Srinivasarao city news Telugu ప్రతినిధితో మాట్లాడుతూ మొత్తం 31 మంది ఫోన్ల ద్వారా సమస్యలు తెలియజేశారని, హై వోల్టేజ్ సమస్యలు, కొత్త స్తంభాలు కావాలని, రెవెన్యూ సమస్యలు, బిల్లుల్లో ఎక్కువ తక్కువ, వ్యవసాయం, ఆక్వా విద్యుత్ సమస్యలు తెలియజేశారని, ప్రజలు తెలియజేసిన సమస్యలు 3 నెలల్లోపు 100% వర్క్ కంప్లీట్ చేస్తామన్నారు.
నా పేరు జిబి శ్రీనివాసరావు అండి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గుడివాడ అండి. గుడివాడ డివిజన్ మేజర్గా గుడివాడ నియోజకవర్గం పూర్తిగా మరియు కైకలూరు నియోజకవర్గం, పామర్రు నియోజకవర్గంలో పెదపారుపూడి మండలం, అలాగే గన్నవరం నియోజకవర్గంలో బాపులపాడు మరియు ఉంగుటూరు మండలాలు కవర్ అవుతుందండి గుడివాడ డివిజను. ఈరోజు డయల్ your EE కింద మనకి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఉదయం 10:30 నుంచి 11:30 వరకు మొత్తం మనకి 31 రిప్రజెంటేషన్లు వచ్చినాయండి. 31 దాంట్లో 3 ఆర్థిక పరమైన అంశాలుగా ఐడెంటిఫై చేశామండి. ఇది ఆర్థిక పరమైన అంశాలు ఏంటంటే, పుట్టగుంటలో 2 లో వోల్టేజ్ ప్రాంతాల కింద గుర్తించి ట్రాన్స్ఫార్మర్లు కావాలని అడిగారు. అలాగే నందివాడ మండలంలో కూడా ఒక ఏరియాలో లో వోల్టేజ్ ఉందని చెప్పి అడిగారండి. అలాగే పెదలింగాల ప్రాంతంలో ఐరన్ స్తంభాలు మరియు షార్ట్ పోల్స్ ఉన్నాయి, రోడ్లు హైట్లు వేసినాయి అని చెప్పి అడగటం జరిగిందండి. ఈ 4 పాయింట్లు మేజర్గా గుర్తించి ఆర్థిక పరమైనవి ఈ శాంక్షన్ తీసుకొని కంపల్సరీగా 3 మంత్స్ లోపల ఈ బడ్జెట్ కూడా తీసుకొని వర్క్ కంప్లీట్ చేస్తామని చెప్పడం జరుగుతుందండి. అలాగే మిగతా 31 కంప్లైంట్లో ఈ 4 కంప్లైంట్లు పోతే మిగతాయి రెవెన్యూ సంబంధించిన అనుమానాలు ఉన్నాయి, కొన్ని అక్కడక్కడే తీర్చడం జరిగింది. బిల్డింగ్ లో వాళ్ళకి తెలియని డౌట్లు కొన్ని ఏమైనా ఉంటే అయితే తెలియపరచడం జరిగింది. ఇంకా కూడా వ్యవసాయ కనెక్షన్లకు సంబంధించి 2-3 ఒరిగిన స్తంభాలు వాటి గురించి కూడా చెప్పారు. అవి 2-3 రోజుల్లో క్లియర్ చేసి వాళ్ళకి డైరెక్ట్ గా వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా తీసుకోవడం జరిగిందండి. వాళ్ళ పేరు కూడా నమోదు చేసుకోవడం జరిగింది. ఈ 100% ఇవి మనం వాళ్ళకి తెలియపరుస్తాము కంపల్సరీగా. ఈ 31 మంది వీళ్ళు మనకి డైరెక్ట్ గా ఫోన్ చేసి సమస్యలు తెలుపటంలో నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే విద్యుత్ శాఖ పరంగా ఏమన్నా సమస్య ఉంటే అవి సాల్వ్ చేస్తే శాఖ పరంగా కూడా చేయమని కూడా మాకు గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మేము 24/7 రాబోయే సమ్మర్ దృష్టిలో పెట్టుకొని ఏ విద్యుత్ వినియోగదారులు కూడా ఈ విద్యుత్ శాఖ వల్ల ఇబ్బంది పడకూడదు అనేది మా లక్ష్యం అండి. అంతిమ లక్ష్యం అదే మాకు. మీకు ఏ విధమైన సమస్య ఉన్నా 9440812086కి ఎనీ టైం ఫోన్ చేయొచ్చు మీరు. మేము ఈ ఏ కార్యక్రమం అయినా మంచి పనికి చేసేదానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే పిఎం సూర్య గారు కూడా 3 కిలోవాట్ 5 కిలోవాట్ ఏమన్నా ఉండే పని అయితే సర్వీసులు నమోదు చేసుకొని చాలా మీకు బిల్లు తగ్గించుకున్న, భారం తగ్గించుకున్న మార్గం కూడా ఈ CityNewsChanne ద్వారా మనం రిక్వెస్ట్ చేస్తున్నామండి. మీరు అందరికి కూడా విద్యుత్ వినియోగదారులకి దీని గురించి ఏమైనా సందేహాలు ఏమైనా ఉండే పని అయితే ఆ నెంబర్కి నా నెంబర్కి చేస్తే మీకు తెలియపరుస్తామని చెప్పి ఈ CityNewsChanne వారికి అందరికి కూడా నా ధన్యవాదాలు. Thank you అండి.
కంచనపల్లి నాగకుమారి సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు కంచనపల్లి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సురక్ష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డాక్టర్లచే గుడివాడలోని బేతవోలులో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీపీ, షుగర్ తో పాటు జనరల్ మెడిసిన్, ఎముకలు, కీళ్ల నొప్పులు, తుంటి నొప్పులు, ఊపిరితిత్తులు, యాక్సిడెంట్ మరియు పాజిటివ్ కేసులు, క్రిటికల్ కేర్ తదితర వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. గుడివాడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు విచ్చేసి వైద్యం చేయించుకున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అభిషేక్ మాట్లాడారు.
షుగర్ చూడాలి సార్.
ఇదిగోండి, ఇది ఉదయము రాత్రి తిన్న తర్వాత వేసుకోండి. ఇది మధ్యాహ్నం పూట తిన్న తర్వాత వేసుకోండి. ఇది కూడా అంతే, మధ్యాహ్నం పూట ఏం తినకముందు పరగడుపుతో వేసుకోండి, సరేనా? ఇది గ్యాస్ బిల్ అండి, ఏం తినకముందు వేసుకోండి. ప్యాంటీ సేమ్ అదే.
గుడివాడ పట్టణంలో బేతవోలు గ్రామంలో ఉన్నటువంటి పార్కు వద్ద సురక్ష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో వారి యొక్క డాక్టర్స్ అందరూ కూడా మరి కంచనపల్లి నాగకుమారి టీచర్ సేవా ట్రస్ట్ వారు ఆర్గనైజేషన్ లో ఇక్కడ ఉచిత మెడికల్ క్యాంప్ అనేది ఈరోజు నిర్వహించబడుతుంది. మరి ఇప్పటి వరకు మరి ఉదయం 9:30 10 గంటలకి మొదలు పెట్టడం జరిగింది. మధ్యాహ్నం 1:30 వరకు ఈ కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు దాదాపుగా 70-80 మంది పేషెంట్లు వారు ఇక్కడ చెకప్ చేయించుకుని మరి సురక్ష మల్టీ స్పెషాలిటీ వారు ఇచ్చినటువంటి ఉచిత మందులు తీసుకుని వెళ్ళటం జరిగింది. ఇంకా మరి 1:30 లోపు ఇంకొక 100 మంది పేషెంట్లు వస్తారనేటువంటి మా యొక్క ఎక్స్పెక్టేషన్ ఉంది. గతంలో ఇక్కడ మేము లోగడ మెడికల్ క్యాంప్ జరిగినప్పుడు కూడా సుమారుగా ఒక 150 మంది దాకా వచ్చారు. అంతకు మించి అంచనాలతో పేషెంట్స్ ఇక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి చక్కటి డాక్టర్లు, మరి ఊపిరితిత్తులు, లంగ్స్, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, మరి అలాగే జనరల్ జనరల్ ట్రీట్మెంట్ చేసే డాక్టర్లు అందరూ కూడా వచ్చి చాలా ఓర్పుతో, చాలా చక్కగా సహనంతో, నిదానంగా అందరినీ కూడా పరీక్షించి వారికి తగ్గటువంటి మందులను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. చాలా సంతోషకరం. సురక్ష మల్టీ స్పెషాలిటీ వారు ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ఇక్కడ నిర్వహించమని మరి వాళ్ళ సౌజన్యంతో మాకు ఇక్కడ అప్పచెప్పినందుకు మేము చాలా సంతోషంగా ఇక్కడ కార్యక్రమాన్ని అందరినీ కూడా సక్రమంగా నెరవేర్చడం అనేది జరుగుతుంది అనేటువంటి విషయాన్ని నేను మనవి చేసుకున్నాను. ఇంతటి మంచి మంచి కార్యక్రమాన్ని ఈ బేతవోలు చుట్టుపక్కల కార్మేనగరము, ధనియాలపేట, పెద్దపేట, చిన్నపేట చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క సదవ
Suraksha multi speciality hospital consultant orthopaedician. నా పేరు అభిషేక్. మన హాస్పిటల్లో ఉచితంగా అంటే ఆరోగ్యశ్రీ సదుపాయంతో మోకాళ్ళకి ఇంజెక్షన్ చేయడం జరుగుతుంది, PRP injection చేయడం జరుగుతుంది. కేవలం 2 రోజులు హాస్పిటల్లో ఉంటే చాలు, మీరు ఫ్రీగా ఉచితంగా PRP injection చేయించుకొని వెళ్ళొచ్చు. అదొకటే కాదు, మనకి కీళ్ళ మార్పిడి, తుంటి మార్పిడి, ఫ్రాక్చర్లు, నడుము నొప్పి, మెడకాయ నొప్పి ఏమున్నా సరే మన హాస్పిటల్లో అతి తక్కువగా ఆరోగ్యశ్రీ సదుపాయంతో మొత్తం ట్రీట్మెంట్ జరుగుతుంది. మీరు వచ్చి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
జాతీయ పశువ్యాధి నియంత్రణ పథకం ఈ నెల 1 నుండి 30వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందని, గాలికుంట వ్యాధి నిరోధక టీకాలు గ్రామాలలో సిబ్బంది పశువులు ఉన్న ఇంటింటికి వెళ్లి టీకాలు వేస్తున్నారని, సకాలంలో టీకాలు చేయించి వ్యాధులను నిర్మూలించడం ద్వారా రైతులు ప్రగతి సాధించాలన్నారు. ఈ కార్యక్రమం ఇప్పటికే 75% పైగా పూర్తయిందని పశు సంవర్ధక శాఖ deputy director doctor Paruchuri Ratnasri city news Telugu ప్రతినిధికి తెలియజేశారు. బర్డ్ ఫ్లూ వ్యాధి అనేది తగ్గిపోయిందని, కోడిగుడ్లు మాంసం ఉడకబెట్టి వేడిగా ఉన్న దానిని తినవచ్చునని, ఎలాంటి వ్యాధులు సంభవించవన్నారు.
నేను doctor Paruchuri Ratnasri, deputy director, పశుసంవర్ధక శాఖ, ఈ బహుళార్థ వెటర్నరీ పాలిక్లినిక్ గుడివాడ నందు పనిచేస్తున్నాను. ముఖ్యంగా నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, పట్టణ ప్రజలందరికీ కూడా ప్రస్తుతం జాతీయ వ్యాప్తంగా గాలికుంటు పశువులలో గాలికుంటు వ్యాధి నిరోధించడానికై వ్యాక్సిన్లు వేయబడుతున్నాయి. కాబట్టి పశువులు కలిగి ఉన్నటువంటి యజమానులందరూ కూడా తమ పశువులకు వ్యాక్సిన్లు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా సిబ్బంది ప్రతిరోజు ఉదయం ప్రతి ఇంటికి తిరుగుతున్నారు. ఎక్కడైనా కానీ ఎవరైనా మిస్ అయిన అంతే కనుక మాకు తెలియపరిచినట్లయితే వారి పశువులు కూడా వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. మీకు తెలుసు, యజమానులందరికీ తెలుసు గాలికుంటు వ్యాధి యొక్క ప్రాముఖ్యత. ఈ గాలికుంటు వచ్చిందంటే కనుక పశువుల ఉత్పాదక తగ్గిపోయి పాలు దిగుబడి తగ్గిపోతుంది, పశువులు నీరసించిపోతాయి. ఆ విధంగా రైతులు చాలా నష్టపోవాల్సి వస్తుంది. అంతేకాకుండా మన ఉత్పత్తుల్ని దేశీయంగా ఎగుమతి చేయడానికి అనుమతించరు. అందువల్ల ఈ వ్యాధికి చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి గాలికుంటు వ్యాధి నిరోధక టీకాలను తప్పనిసరిగా పశువులకు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదే కాకుండా బ్రూసెల్లోసిస్ అనే వ్యాధి రాకుండా కూడా 4 నెలల పడ్డదూడలకు అన్నిటికీ కూడా, అంటే ఆడదూడలకు అన్నిటికీ కూడా వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే చూడి పశువులు చివరి త్రైమాసికంలో ఎబార్షన్లు కాకుండా ఉంటాయి. మనం చూసినట్లయితే ఇప్పుడు దాదాపు మనకి చాలా పశువుల్లో బ్రూసెల్లోసిస్ వ్యాధిని బారిన పడి గర్భస్రావాలు అవడం జరుగుతుంది. దీన్ని నిరోధించడానికి చిన్న వయసులోనే 4 నెలల వయసులోనే పడ్డదూడలకు గనక మనం వ్యాక్సిన్ వేయించుకుంటే అది వ్యాధి నిరోధ జీవితాంతం వ్యాధి నిరోధక శక్తి పెంపొందించుకొని బ్రూసెల్లోసిస్ వ్యాధి రాకుండా ఉంటుంది. ఈ రెండు వ్యాధులకి టీకాలు సైమల్టేనియస్ గా వేయడం జరుగుతుంది కాబట్టి రైతు సోదరులందరూ కూడా ముఖ్యంగా వీటి యొక్క ప్రాముఖ్యతను గుర్తించి వ్యాక్సిన్లు వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదే కాకుండా ఈ వేసవకాలం వచ్చేసింది, పెంపుడు కుక్కలు ఉంటాయి. వాటిని జాగ్రత్తగా డీహైడ్రేషన్ లేకుండా, వడదెబ్బ తగలకుండా వాటికి ఎక్కువ నీరు అందిస్తూ, ద్రవ పదార్థాలను ఎక్కువగా ఇస్తూ, మాంసాహారాన్ని కొద్దిగా తగ్గించి ద్రవ పదార్థాలను ఇస్తూ వాటికి పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని, త్వరగా జీర్ణమయ్యేటటువంటి ఆహారాన్ని ఇస్తూ ఎండలో తిప్పకుండా వాటిని కూడా సంరక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా రీసెంట్ గా వచ్చినటువంటి బర్డ్ ఫ్లూ వ్యాధి ఇప్పుడు మనకి లేదు. అందువల్ల ప్రజల
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ మండలం చౌటపల్లి గ్రామంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రజావేదిక నిర్వహించారు. అధికారుల నేతలతో కలిసి ప్రజల నుండి వచ్చిన వినతులను పరిశీలించి అధికారులతో మాట్లాడి పలు సమస్యల పరిష్కారానికి తక్షణ చర్యలు తీసుకున్నారు. సభలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మాట్లాడుతూ నియోజకవర్గంలో దశాబ్దాలుగా ఉన్న తాగునీటి రోడ్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని, ఇప్పటికే అనేక గ్రామాల్లో సమస్యలు పరిష్కరించినట్లు, అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ పాలుపంచుకోవాలన్నారు. ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు తాము నిరంతరం అందుబాటులో ఉంటారని, గత ప్రభుత్వం చేసిన అస్తవ్యస్త పాలనతో ఆర్థిక వ్యవస్థ దారుణంగా ఉందని సీఎం చంద్రబాబు కృషి ఫలితంగానే తిరిగి రాష్ట్రం అభివృద్ది పదంలోకి వెళుతుందని ఎమ్మెల్యే రాము పునరుద్ఘాటించారు.
మీ రజకులు ఒక 20 కుటుంబాలు ఉన్నాయి సార్. గంగమ్మ గుడి ఉంది మాకు సంబంధించింది, అది శిథిలావస్థలో ఉంది సార్. దాన్ని కొద్ది డెవలప్మెంట్.
ఓకేనా?
రాజన్న అవుట్.
ఇదండి
వాళ్ళ వీళ్ళ
ఇదిగో చెప్పు, నీ సమస్య చెప్పు.
ఇద్దరు కొడుకులు, ఒక ఇల్లు ఒక కొడుకు ఇచ్చింది, చిన్న కొడుకు పెట్టుకుంది.
ఏంటిది?
వచ్చి ఏదో పని చేసుకుంటూ పోతా ఉన్నాం. మనకి పూర్తిగా అభివృద్ధి మనం అనుకున్న స్పీడ్లో జరగకపోయినా కానీ అత్యంత సాధ్యమైనంత అత్యంత బాగా అడ్డపడిన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.